నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarilu by IPS. Mutton biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అస్సలు వంట రాని వారు కూడా చేసేలా తిరుగులేని మటన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ముందుగా మీరు మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ కిలో మటన్ తీసుకున్నాను. పెద్ద ముక్కలు కడిగి పక్కన పెట్టుకోవాలి. మటన్ మనకి సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి బొప్పాయి ముక్కలు ఒక చిన్న కప్పు, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, అలాగే జాజికాయని ఇలా తురుముకోవాలండి. ఒక 2 చిటికెళ్ళు అయితే సరిపోతుంది జాజికాయని. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే మనకి మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ పేస్ట్ కూడా వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే లవం మొగ్గలు, అనాస పువ్వు, జాపత్రి, biryani ఆకులు తుంచి వేసుకోవాలి ఒక 3, అలాగే మరాఠీ మొగ్గలు కూడా ఒక 4 తుంచి వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక 3 స్పూన్ల దాకా కారము, అలాగే ఒక నిమ్మకాయ రసం మొత్తం వేసుకోవాలండి. వేసుకొని బాగా ముక్కలకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక చిన్న కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. ఒక 2 నిమిషాల పాటు మీరు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పుదీనా కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, 2 స్పూన్ల గరం మసాలా, హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ మొత్తం వదిలేస్తే మనకి దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. లేదు టైం లేదు అనుకునే వాళ్ళకి ఒక 3 అవర్స్ అయినా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఆనియన్స్ అనేది పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిగతా ఆనియన్స్లోకి మనం మ్యాగ్నేట్ పెట్టుకున్న మటన్ని వేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే సాఫ్ట్గా కుక్ అవుతుంది. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద మనం ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైసు. వాటర్ తీసుకొని అందులోకి వాటర్కి సరిపడా సాల్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా, ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. ఏవైతే మనం మటన్లో వేసుకున్నామో biryani మసాలా అవన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలండి. ఇందులోకి ఒక స్పూను నిమ్మరసం కూడా వేసుకోవాలి. మనకి ఒక 70% కుక్ అయితే సరిపోతుందండి రైసు. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనము మటను ముందుగా ఉడికించుకుంది ఉంది కదండి, దానిపైకి ఒక 70% కుక్ అయిన రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక లేయర్ వేసుకొని పైన ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మిగతా రైస్ని కూడా వేసేసుకొని పైన ఒక స్పూను నెయ్యి, అలాగే గరం మసాలా పౌడరు ఒక స్పూను, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే మనం ముందుగా తీసిన ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక అరగంట సేపు మీరు పాలల్లో కుంకుమ పువ్వు నానపెట్టుకోండి, అది కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు మనం ఉడికించుకున్న రైస్ వాటర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది ఈ మటన్ ధమ్ బిర్యానీ. పైన ఉడికించుకున్న రైస్ వాటర్ కూడా వేసుకోవాలి ఒక హాఫ్ కప్పు. అలాగే ముందుగా మనము పాలల్లో నానబెట్టుకున్న ఒక చిన్న కప్పు కుంకుమ పువ్వు వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు వదిలేసేయాలి చిన్న మంట మీద. పైన ఏదైనా బరువు కూడా పెట్టండి. ఈ విధంగా ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మనకు మటన్ biryani. అలాగా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 30 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton biryani ready. Please like, share and subscribe. Thank you.